ప్రభు ఈరోజు మాట్లాడుతున్న మాటలు నేను ఇక్కడికి వస్తాం ప్రారంభించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా ప్రభు గతంలో నాతో మాట్లాడిన మాటలను దాసుల ద్వారా బలపరుస్తూ రెండింతల బలాన్ని నాకు సమకూరుస్తూ ఉన్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఉదయకాల సమయంలో నేను నైట్ డ్యూటీ చేశాను. ఉదయకాల సమయంలో వస్తున్నప్పుడు అన్ని ఆటంకాలు. నా భార్య నాతో ఎప్పుడు గొడవ పడింది, పొద్దున్న విపరీతమైన వాదన నాతో, స్నానానికి నీళ్లు పెట్టలేదు, తినడానికి టిఫిన్ పెట్టలేదు, విపరీతమైన వాదన. నాకు రాజమండ్రి వెళ్ళిపోవాలనేది ఆశ. నాకు డ్యూటీ ఏడు ఏడు గంటలకు అవుతుంది, ఇంటికి వచ్చేసరికి ఏడున్నర అవుతుంది ఉదయం. వచ్చేసరికి ఓ నీళ్లు నీళ్లు పెట్టుంటే స్నానం చేసి వెంటనే వెళ్ళిపోదామని చెప్పి అనుకుంటే అలా అవ్వలేదు, విపరీతమైన వ్యతిరేకత. అయినా కానీ ప్రభు సన్నిధిలోకి నేను వెళ్ళాలనే ఆశతో వచ్చినందుకు దేవుడు నూరింతల ఆత్మతో నాతో మాట్లాడాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాసులు మాట్లాడుతున్న ప్రతి మాట నూటికి వెయ్యి శాతం నా హృదయంలో నన్ను ఎంతో మొలకెత్తు, నూతన బలంతో మొలకెత్తిస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతో చేయాలని ఏదో చేయాలని ఆశపడుతున్నప్పుడు నాకు సపోర్ట్గా ఎవరు లేరని ప్రభువు నాతో మాట్లాడిన మాటలు ఒకటి కూడా పొల్లుపోకుండా ఎవరో ఒకరి ద్వారా మాట్లాడిన బలపరచు అన్నప్పుడు ప్రతి ఒక్క మాట ఆయన ప్రవచిస్తున్నప్పుడు, నాతో మాట్లాడుతున్నప్పుడు, పర్సనల్గా మాట్లాడుతున్నప్పుడు నా హృదయంలో నేను ఏమైతే అనుకుని, గతంలో ఏమైతే మాట్లాడుకుని, ఏమైతే బుక్లో రాసుకుని, ఏదైతే డేట్లతో సహా ప్రింట్ చేసుకుని ఉన్నానో పుస్తకాల్లో అవన్నీ కూడా దాసుల ద్వారా మరలా మరలా రిపీట్ చేస్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకు దేవుడికి, దేవుడి పేరట దాసులకి ఎంత నేను రుణస్థుడనే ఉన్నాను. తొందరలోనే నేను సేవ చేయాలని ఆశపడుతున్నాను. విపరీతమైన దర్శనాలు ఇప్పుడు రెండు వేల ఐదు నుంచి పదిహేనో తారీఖున జరిగిన క్రిస్మస్ ఆరాధనలో నేను ఆ సందులో కూర్చుని ఉన్నప్పుడు రెండు వేల ఐదులో ఇచ్చిన దర్శనం కళ్ళార ప్రత్యక్షపరచబడింది ఆ రోజు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ విధంగా ప్రత్యక్షపరచబడిందంటే, ఆ సందులో కూర్చుని ఉన్నాను, దాసులు మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ వాక్యం చెబుతూ ఉండగా మన ఎదురుకుండా ఉన్న బిల్డింగ్, బిల్డింగ్ మీద బిల్డింగ్ ఉంటుంది. నా దర్శనంలో సేమ్ బిల్డింగ్, బిల్డింగ్ మీద బిల్డింగ్, పై బిల్డింగ్ ఎలా ఉంటుంది, అగ్గిపెట్టలాగా ఉంటుంది. అగ్గిపెట్టలో ఏమో అగ్గిపెట్టలాగా ఉన్న బిల్డింగ్ పై పక్కన ఏముంటదంటే ఆ ఇంట్లో తెల్లని వెలుగు కనిపిస్తుంది నా దర్శనంలో. నేను ఇవన్నీ ఆలోచించుకుంటూ పైకి చూడదాడు, అప్పుడు ట్యూబ్ లైట్ వెలుగుతుంది పైన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది ఎక్కడో చూసినట్టుంది అన్నదానికి వెంటనే దేవుడు గుర్తు చేశాడు, రెండు వేల ఐదు చూసా దర్శనం అది ఇదే. ఈ దర్శనం గొప్పదనం ఏంటంటే అందులో మా అన్నయ్య ఉన్నాడు. సేమ్ ఆ రోజు కూడా నా పక్కన మా అన్నయ్య ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడంటే రెండు వేల ఐదు, నేను ఎప్పుడు వచ్చింది రెండు వేల ఇరవై నాలుగులో వచ్చాను. దేవుడు ఇవ్వడానికి, సహాయం చేయడానికి సుమారుగా సంవత్సరాలే పడుతుంది దేవుడు నా నా హృదయం నాకు ఇచ్చిన దర్శనం నెరవేరడానికి.
అందుకు దేవుడికి నేను ఎంతైనా రుణస్తుడిని. ఈ ప్రాంతంలో కాదు, ప్రతి ప్రాంతంలో కూడా దేవుడికి సహకారిగా ఉండి, దాసులకు సహకారిగా ఉండి, ఆఖరు రక్తపోటు వరకు సువార్త చేస్తూనే చచ్చిపోవాలనేది నా ఆశ, నా ఆత్మ విషయం కూడా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ విషయంలో మీరందరూ ప్రార్థన చేయండి. నేను ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాను. దేవుడి చిన్న సాక్ష్యం దీవించునుగాక.